Kuppam నియోజకవర్గంలో హంద్రినీవా కాలువలో కృష్ణా జలాలు ప్రవహించడంతో రైతులు, కార్యకర్తలు ఆనందోత్సాహాలతో హారతులిచ్చారు. ఈ సందర్భంగా కాలువ ఒడ్డున ప్రత్యేక పూజలు నిర్వహించగా వందలాది మంది ప్రజలు పాల్గొన్నారు. మాజీ మండల అధ్యక్షులు ఆంజనేయరెడ్డి మాట్లాడుతూ కాలువ జలాలు రైతుల, శ్రామికులు, కార్మికులకు ఎంతగానో ప్రయోజనం కలిగిస్తాయని, ఈ జలాలు Kuppam ప్రాంతానికి జీవనాధారమని తెలిపారు. సీఎం ChandrababuNaidu ని ప్రజలు గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తున్నారని, ఆయన కృషి వల్లే ఈ నీళ్లు అందుబాటులోకి వచ్చాయన్నారు. ఈ సంతోష సమయంలో రైతులు, ప్రజలు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని తమ ఆనందాన్ని వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్ VijayKumarReddy తదితరులు పాల్గొన్నారు.
Kuppam ప్రజల్ని దాదాపు 89 ఎన్నికల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడు ఆయన చెప్పేవాళ్ళు, Kuppam ప్రజల్ని నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని, Kuppam ప్రజలు నా సొంత మనుషులని, నా ఇంటితో సమానంగా వాళ్ళని చూసుకుంటానని, కుప్పాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది నాకు బాగా తెలుసునని, ఎందుకంటే ఈ నియోజకవర్గం చాలా వెనుకబడింది. ఎన్టీ రామారావు గారు ఆదేశిస్తే ఈ నియోజకవర్గంలో చాలా వెనుకబడిన నియోజకవర్గం, ఇక్కడ నిలబడి ఆ ప్రజల పేదల బాధక సాధకాలన్నీ కూడా రూపుమాపాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడికి 89 ఎన్నికల్లో కంటెస్ట్ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఎన్నికల్లో మన ప్రభుత్వం రాకపోవడంతో తిరిగి 94 ఎన్నికల్లో మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ChandrababuNaidu గారు రెవెన్యూ అండ్ ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు వీళ్ళంతా కూడా అప్పుడు ఆలోచన చేసి ఈ కుప్పాన్ని ఏ విధంగా చేస్తే సరిపోతుంది, వీళ్ళకి శాశ్వతమైనటువంటి పరిష్కారము చూడాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారి ఆలోచన, ChandrababuNaidu గారి ఆచరణతో ఆ రోజు ఈ హంద్రీనీవా కాలువని ఏర్పాటు చేయడం జరిగింది. హంద్రీనీవా కాలువ దీని ద్వారా నీరు రావడం అనేది సుసాధ్యమైనటువంటి పని. దీన్ని సాధ్యం చేసి చూపించినటువంటి వ్యక్తి గౌరవనీయులు ChandrababuNaidu గారు. దాదాపు 700 1200 అడుగుల లోతు నుంచి ఈరోజు మనం 1200 అడుగుల పైన ఉన్నాం. Kuppam శ్రీశైలంకి మనకి తీసుకుంటే శ్రీశైలం 1200 అడుగుల గుంతలో ఉంది, మనం 1200 అడుగుల పైన ఉన్నాం. ఆ గుంతలో ఎయిర్పోర్ట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఏ రూపంగా తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు పేదలకి 4000 పెన్షన్తో కానీ, అదేవిధంగా P4 కానీ ఏది తీసుకున్నా కూడా ChandrababuNaidu గారు పేదల్ని అందరినీ సమానంగా చూస్తూ ఈ నియోజకవర్గము, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని ఆకాంక్షించే వ్యక్తి ChandrababuNaidu. కాబట్టి మనమందరూ కూడా పూర్తిగా ఆయన మన కంఠంలో ప్రాణం ఉండే వరకు మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా ఆయనకు మద్దతు తెలిపే విధంగా మేము ప్రవర్తిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై ChandrababuNaidu, జై తెలుగుదేశం.